వెళ్ళి అదే అందరం కూడా జీవించగ రాష్ట్రీయ స్వయం సేవక సంఘము
మీడియా.
గమనించినటువంటి పరం పూజనీయ డాక్టర్ జీ మన యొక్క చరిత్రనంతా కూడా అధ్యయనం చేశారు. ఒకప్పుడు మన యొక్క భారతదేశం వైభవమైనటువంటి దేశం, ప్రపంచ దేశాలకే భిక్ష పెట్టినటువంటిది మన యొక్క భారతదేశం. మన యొక్క భారతదేశంలో ఎక్కడ చూసినప్పటికీ కూడా వజ్రాలు, వైడూర్యాలు, మణులు.
పెద్ద వ్రతంలో నువ్వు కూర్చున్నట్లే. ధర్మకార్యం కోసం నువ్వు ఇచ్చిన ప్రతి పైసా మన దేవీ దేవతలకు అందరికీ బంగారు నాణాలు పాదాల పద్మాల దగ్గర పెట్టినట్లే. కాబట్టి ధర్మం కోసం నిలబడండి, జాతి కోసం నిలబడండి, భరతమాతకు పునర్ప్రతిష్ఠ తీసుకురావడానికి మనము నిలబడి తీరాలి. అందుకోసమే హిందూ సమ్మేళనాలు. పేరేం పేరు? కార్యక్రమం పేరు హిందూ సమ్మేళనం. సమ్మేళనాలు ఎందుకు పెడతారండి? ఎక్కడ మేళన లేదో అక్కడ సమ్మేళనాలు కావాలా. ఎక్కడ మనం ఐక్యంగా లేమో, ఎక్కడ మనం కులాలుగా రాజకీయాలుగా విడిపోతున్నామో వీటినన్నిటిని పక్కన పెట్టి ఒక దండలోని పూలలాగా అందరూ కలవండి, అందరూ హిందువులు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ యొక్క కార్యక్రమాలను దేశం మొత్తం మీద దాదాపుగా డెబ్బై నుండి లక్ష కార్యక్రమాలను చేస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో విజయదశమి రోజు విజయ దుర్గాదేవి భరతమాత యొక్క ఆశీస్సులతో పూజ్య హెగ్డే వారు ఈ యొక్క సంస్థను స్థాపించారు. ఆ రోజు నలుగురితో స్థాపన అయిందండి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఈ రోజు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నోసార్లు నిషేధించబడి ఈ వంద సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి డెబ్బై రెండు వేల శాఖలు, దాదాపు నలభై లక్షల మంది కరసేవకులుగా నలభై దేశాల్లో దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం పునఃఖ్యాతి కోసం, ప్రపంచ శాంతి కోసం నిలబడినటువంటి ఏకైక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్. ఆ పేరు చూడండి, స్వయం సేవక, స్వయమేవ సేవక. మేము మఠాలల్లో, పీఠాలల్లో, ఆశ్రమాల్లో సేవకులు దొరకట్లేదండి. ఐదు వందల నోటు కావాలి స్వామి సాయంత్రానికి అంటున్నారు. దేవాలయాలు మెయింటైన్ చేయాలంటే సేవలు దొరకట్లేదు, సేవకులు ఫ్రీగా డబ్బులు కావాలంటున్నారు. ఇంటిలో పని మనిషి దొరకట్లేదు, పని మనుషులు బంద్ చేస్తే సగం ఇంట్లో తిండి ఉండదు, అంతేనా కదా? ఇలా సేవ చేసేవారే సమాజంలో లేరు. కానీ ఎవరు పిలవకపోయినా, ఎవరు రండి చేయండి అని చెప్పకపోయినా మేము ఈ భరత భూమి చెప్తున్నారే గోమాతకి జై అని. మనం గోవుని పూజిస్తాం, గోమాతను ఆరాధిస్తాం, గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని నమస్కరిస్తాం. గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే పద్నాలుగు లోకాలు పరమశివుణ్ణి, వైకుంఠనాథుణ్ణి ప్రదక్షిణ చేసినంత సమానం అంటాం. కానీ గోవును మాంసపు ముద్దలా తినే వాళ్ళ దగ్గర వస్తువులు కొంటాం, అంతేనా కదా? మనం ఎవరి దగ్గర వస్తువులు కొనాలి? ఎవరు మన గోవును ఆరాధిస్తారో, గోవును పూజిస్తారో, గోవును గౌరవిస్తారో వాళ్ళ మాతాకి జై అనడానికి అర్హత ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, గో మాతాకి, గో మాతాకి. వస్తువులు కొంటారా కొనరా? గోవులను గౌరవించే వాళ్ళ దగ్గర, గోవును తినే వాళ్ళ దగ్గర, ముఖ్యంగా మాతృమణులు పూలు పండ్లు ఎక్కడ కొనాలి? ఎక్కడ కొనాలి? గోవును దైవంగా పూజించే వాళ్ళ దగ్గర కొందామా, గోవును మాంసంగా తినే వాళ్ళ దగ్గర కొందామా? చెప్పండి. గోవును పూజించే వాళ్ళ దగ్గరే కొనాలి. గో మాతాకి, గో మాతాకి, గో మాతాకి, గంగా మాతాకి, గంగా మాతాకి, గంగా మాతాకి. గంగా మాత ఎంత గొప్పదంటే, ఇంత కార్యక్రమం జరుగుతుందంటే మా దగ్గరికి పాంప్లెంట్ వేయడానికి నుంచి ఎంత కష్టపడి ఉంటారు ఈ కార్యకర్తలు. పది రోజుల నుంచి పన్నెండు వరకు నిద్ర పట్టిండదు, రెండుకే మెలకు అలారం మోగింటుంది. ఎందుకంటే మీ కుర్చీలు మీరు తెచ్చుకున్నారండి, నాదైతే నేను తెచ్చుకోలేదండి. తెచ్చుకున్నారా? మీ కుర్చీలు మీరే వేసుకున్నారా? స్టేజ్ మీరే కట్టుకున్నారా? ఏం చేయలేదు కదా. అంత కష్టపడి ఉంటారు ఈ జనాలను కలపడానికి. కానీ మొన్న ఒక్క గంగామాత, ఒక్క గంగామాత తను ఉన్న చోట ప్రయాగలో ఉంటూ మహాకుంభమేళలో అరవై ఐదు కోట్ల మంది హిందువులను కలిపినటువంటి మాత హిందూ మాత, మన గంగా మాత. ఇప్పుడు చెప్పండి, గంగా మాతాకి, గంగా మాతాకి.
జై శ్రీరామ్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.
ధన్యవాదాలు స్వామి. రోమాలు నిక్కబొడుచుకునే విధంగా మీరిచ్చిన ఈ దివ్య సందేశం హిందువుల్లో చైతన్యాన్ని మరింత పెంచుతుందని ఆశిస్తూ ఈ సందర్భంగా మరొక ఇద్దరు పెద్దల్ని పరిచయం చేస్తాను. మారెల్ల మల్లికార్జునరావు గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, విశ్వ హిందూ పరిషత్ సీనియర్ కార్యకర్త, కామనూరు దగ్గర గోశాల నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి గారు, హిందూ సమ్మేళనాల నగర కా- కోఆర్డినేటర్, సమన్వయకర్త, వారికి ధన్యవాదాలు సుమాంజలి. అదేవిధంగా అంతర్జాతీయ క్రిస్టియన్ సంఘం వారు భజన చేయడానికి వచ్చేసారు. ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉంటుంది, మీరు ఆలస్యం చేయకుండా. దీనితో పాటుగా ఈ చిన్న మనవి, రాబో హిందూ సమ్మేళనాల్లో మీరు ప్రారంభంలో వచ్చి మీ యొక్క భజన చేయొచ్చు. వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్. అనేక మంది పేద జనావళికి ఉచితంగా వైద్యం చేయడంలో పేద వై పేద పేదలకి చక్కటి వైద్యుడిగా.
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Krishna Hare Krishna Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna హరే కృష్ణ
Hare Krishna ప్రతి ఒక్కరు పలకండి నామము. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
దయచేసి అందరూ హరే Krishna మహామంత్రం పలకండి. చప్పట్లు కొట్టండి, claps కొట్టండి. ఒక్క నిమిషమే. హరే కృష్ణ Hare
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రాము మన ప్రొద్దుటూరు అంతా జరుగుతూ ఉండాలి ఎల్లప్పుడూ. అందరికీ పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ మనం వచ్చిన దానికి కారణం ఏంటంటే సనాతన ధర్మం. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది సనాతన ధర్మం. సనాతనం అంటే ఆదియు మరియు అంతము లేనటువంటి మన సనాతన ధర్మం అన్నమాట. ఇది మన చక్కగా శ్రీమద్ భాగవతంలో కూడా ఒకటి వస్తుందన్నమాట మంచి శ్లోకం. సవై పుంసా పరో ధర్మం యతో భక్తి రదోక్షజే అహైతుకి అప్రతిహత యఆత్మా సుప్రసీదతి. శ్రీమద్ భాగవతం ఒకటో స్కందం రెండో అధ్యాయం ఆరో శ్లోకంలో చెప్పబడింది అనమాట. ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తారో, ఇది స్వయంగా శ్రీకృష్ణ భగవాన్ చెప్పాడు, ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తారో, తను ఆచరిస్తా ఇతరులకు ఈ సనాతన ధర్మాన్ని ఎవరైతే ప్రచారం చేస్తారో వాళ్ళు నాకు అత్యంత ప్రేమైన వ్యక్తులు అని శ్రీల కృష్ణదేవ రాయలు చెప్పారనమాట. అలాగే మనం చూసుకోవాల్సింది భగవద్గీత. భగవద్గీత ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరు ఉండద్దు, ప్రతి ఒక్కరు చదవాలి ఖచ్చితంగా భగవద్గీతను. భగవద్గీత ఎవరైతే కనీసం కొద్దిగా చదివినప్పటికీ వాళ్ళకు చాలా ఫలితం వస్తుంది. అలాగే వాళ్ళు పూర్తిగా ఆ భగవద్గీతను చదివి దాన్ని ఇతరులకు మనము ఆచరించే విధంగా దాన్ని మనం చేయాలన్నమాట. ఆది ఆది శంకరాచార్య వాళ్ళు చెప్తారనమాట, గీతా గోవిందంలో ఒకటి చెప్తారనమాట, భగవద్గీత కించిత్ గీత గంగాజల లవకనికా పీత సకృతేవ సముడారి అర్చ క్రియతే తస్య నా యమేన చర్చ. దాని అర్థం వచ్చేసి ఎవరైతే భగవద్గీతను చదువుతారో అలాగే ఇతరులకు ఆచరింపజేస్తారో, అలాగే గంగా జలాన్ని ఎవరైతే పానం చేస్తారో తాగుతారో, ప్రతి ఒక్కరి ఇంట్లో ఎవరైతే నారాయణ్ణి మురారిని అర్చిస్తారో వాళ్ళు తిరిగి మళ్ళా జన్మ తీసుకోవాల్సిన అవసరం ఉండదు, యమునితో చర్చ పెట్టాల్సిన అవసరం ఉండదు, తిరిగి మనం ఇక్కడ కష్టాలు పడాల్సిన అవసరం ఉండదు అని చెప్తాను అన్నమాట. ఎవరు చెప్పినది? ఆది శంకరాచార్యులు గారు గీతా గోవిందంలో డెబ్బై రెండవ శ్లోకంలో ఈ విధంగా చెప్పారనమాట. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి ఇక్కడ మొబైల్ ఉంటుంది, ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్కరి వస్తువు ఉంటుంది, కానీ భగవద్గీత మటుకు ఉండదు. భగవద్గీత తీసుకోండి, భగవద్గీత ప్రతి ఒక్కరు చదవాలి, దాన్ని ఇతరులతో ఆచరింపజేయాలి. అలాగే మన ఇస్కాన్ టెంపుల్ ఎక్కడుంది తెలుసా అందరికీ? రిలయన్స్ మార్ట్ పక్కన మార్కెట్కి వెళ్ళే రూట్లో ప్రతి ఆదివారం కార్యక్రమాలు జరుగుతుంటాయి, భగవద్గీత మీద ప్రవచనాలు చెప్తుంటాము. అలాగే ప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. మన ప్రొద్దుటూరు పట్టణంలో ఇస్కాన్ అనేది ఒక్క చోట మాత్రమే ఉంది. అది ఎక్కడ అంటే రిలయన్స్ మాల్ పక్కన కొడపాటి రూట్లో ఉందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా రండి. అలాగే మన స్టాల్ ఉంది వెనకల, మీరు భగవద్గీత కానీ ఏ రామాయణం కానీ ఏ పుస్తకం కావాలన్నా మన స్టాల్లోకి వచ్చి దాన్ని అందరు స్వీకరించి వెళ్ళండి. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం అనమాట. హరే కృష్ణ. ఒక్కసారి నేను మంత్రం పలికిస్తాను, మనస్ఫూర్తిగా రెండు చేతులు పైకెత్తి మీరు మనస్ఫూర్తిగా తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు జపించాలి. ఇందాక స్వామీజీ గారు, గురువు గారు చెప్పారు, ఒక్కసారి రామ పలుకుతే ఎన్నిసార్లు పలికినట్టు? సహస్రనామం ఒక్క సహస్రనామం పలికినట్టు. అలాగే కృష్ణ అనే పదం పలికితే మూడు సార్లు రామ అని పలికిన మనకు ఫలితం వస్తుంది. కాబట్టి గట్టిగా మీరు అందరు నేను చెప్పే మంత్రాన్ని గట్టిగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ, జై శ్రీరామ్.
ధన్యవాదాలండి. శివకృష్ణ నగర. ఓకే, ప్రధాన వక్త మాట్లాడే ముందు వైదిక గీత ఉంటుంది. వీరశంఖమోదర హిందూ వీరలేవర వీరశంఖమోదర శత్రుమూక పీచమన శస్త్రధారి కమ్ముర హైందవా వీరసింహమా హైందవా వీరసింహమా రామబాణమ్మువై చక్రి చక్రమ్మువై రామబాణమ్మువై చక్రి చక్రమ్మువై కాలుని దండమ్మువై రిపుల నిర్జింపర హైందవా వీరసింహమా హైందవా వీరసింహమా ప్రళయకాల రుద్రుడ ఢమరుక మ్రోగించర ప్రళయకాల రుద్రుడ ఢమరుక మ్రోగించర నీదు కంటి మంటచే అరులు బూది చెయ్యర హైందవా వీరసింహమా హైందవా వీరసింహమా. బోలో భారత్ మాతా కీ. తర్వాత మన ప్రధాన వక్త రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్లో తన యొక్క విలువైన సమయాన్ని ఇస్తూ ప్రాంత సంఘటక్ సేవా భారతి శ్రీ కేశవయ్య గారు మనకు ప్రధాన వక్తగా ఈరోజు సందేశం ఇస్తారు.
వేదిక మీద ఉన్న పూజ్య స్వామీజీ, పెద్దలు, హిందూ బంధువులారా, మాతృమూర్తులారా, ఇప్పటిదాకా స్వామీజీ గంభీరమైనటువంటి ఉపన్యాసం ఇచ్చి మనందరినీ కూడా హిందువులుగా జీవించాలి అనేటువంటి ఒక సంకల్పాన్ని కూడా మనందరికి కూడా ఇచ్చారు.
ఈరోజు మనము హిందూ సమ్మేళనం మనం జరుపుకుంటున్నాం. దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి యొక్క బస్తీలలోన లక్ష స్థలాలలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
మీ నెంబర్ చెప్తారు? One nine double five.
Double five.
ప్రారంభించి వంద సంవత్సరాలు ఇప్పటికి పూర్తి అవుతూ ఉన్నాయి.
మేము చెప్పినది వీడియో తీసినారు కదా, అది ఈ నెంబర్కి పంపిస్తారా? మీకు మిస్డ్ కాల్ ఇస్తాను.
పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం విజయదశమి రోజున నాగపూర్లో కొద్ది మంది యువకులతోటి ఈ యొక్క సంఘాన్ని ప్రారంభించారు పరమ పూజనీయ డాక్టర్ కేశవరావు బలిరామ్ పంత్ హెడ్గేవార్. గమనించినటువంటి పరమ పూజనీయ డాక్టర్ జీ మన యొక్క చరిత్రనంతా కూడా అధ్యయనం చేశారు. ఒకప్పుడు మన యొక్క భారతదేశం వైభవమైనటువంటి దేశం, ప్రపంచ దేశాలకే భిక్ష పెట్టినటువంటిది మన యొక్క భారతదేశం.
చూడు చూడు.
మన యొక్క భారతదేశంలో ఎక్కడ చూసినప్పటికీ కూడా వజ్రాలు, వైడూర్యాలు, మణులు, మాణిక్యాలతోటి.
జై శ్రీరామ్. పోదాడుందిరా. అవుదా, ఆడ పెడతారు, దాడ కూడా పెడతారు.
పోవాలా పోవాలా. అట్లే పండి. పెరుగన్నం కూడా ఉంది, పెరుగన్నం కూడా ఉంది. కానీ నా గబగబా కానీ అలా ఓ యాడికి మాట్లా ఇట్లా పోవచ్చు కదా.
పోయింది. ఆట.